అనుకుంటే పూజలు చేయించుకోవడానికి ఇక్కడ వాటి ప్రైసెస్ టూ వీలర్కి, ఫోర్ వీలర్కి, ట్రాక్టర్కి, బస్సులకి ప్రైజెస్. సో మనం స్టే చేయాలంటే స్టే కూడా చేయొచ్చు. ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి మొత్తము. సో మేము వెళ్ళేసరికి evening around four thirty five అయిపోయింది. సో సన్సెట్ అవుతూ ఉంది. మేము దర్శనం చేసుకోవడానికి మాకు గంటన్నర పట్టింది. క్రౌడ్ ఎప్పుడు కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది. మెయిన్గా మంగళవారం ఒకటి, హనుమాన్ జయంతి ఆ టైంలో చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుందంట. ఇక్కడ దగ్గరలోనే దేవుడిది గుండం కూడా ఉంది వాటర్ది. సో ఇప్పుడైతే క్లోజ్ చేశారు అని అంటే ట్యాప్స్లో నుంచే మేము వాటర్ పట్టుకున్నాము. కోవిడ్ టైం నుంచి క్లోజ్ అయింది అనుకుంటా అది. వాళ్ళని అక్కడ అడిగితే వాళ్ళు లేదు అది క్లోజ్ అయిపోయింది అని అన్నారు. ఇంకా అక్కడి వరకు వెళ్ళలేదు. ట్యాప్స్ దగ్గరనే కాళ్ళు చేతులు కడిగేసుకొని లోపల దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. చూసారా క్రౌడ్.